అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రామ్ చరణ్ పై దాడి, తీవ్ర కోపంలో చిరంజీవి. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సినీ నటుడు రామ్ చరణ్ అయ్యప్ప స్వామి మాలధారణ చేసి దీక్షలో ఉండి దర్గాకు వెళ్లిన విషయం తెలిసిందే. అయితే ఇక ఈ వ్యవహారం ముదిరి తెలుగు రాష్ట్రాల్లో రచ్చగా మారింది. అయ్యప్ప దీక్షలో ఉండి దర్గాకు వెళ్లి హిందువులు, అయ్యప్ప స్వాముల మనోభావాలు దెబ్బతీశారని రామ్ చరణ్ పైన తెలంగాణ అయ్యప్ప ఐక్యవేదిక ఆరోపించింది. మాలధారణ చేసి దీక్షలో ఉండి దర్గాకు ఎలా వెళ్లారని తెలంగాణ అయ్యప్పల ఐక్యవేదిక రామ్ చరణ్ను ప్రశ్నించింది. అంతేకాదు, హిందువులకు తక్షణం క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేసింది. అయ్యప్ప స్వామి మాలధారణ చేసిన వారికి నియమనిష్టలు ఉంటాయని పేర్కొన్న అయ్యప్ప జేఏసీ దర్గా లోపలికి వెళ్ళినప్పుడు ఆయన బొట్టును తుడిచారని, ఈ సంఘటన పైన రామ్ చరణ్ వివరణ ఇవ్వాలని అన్నారు. మాలధారణ చేసిన వారు ఏదైనా అశుభం జరిగినప్పుడు మాత్రమే మాల, బొట్టు తీస్తారని అయ్యప్ప జేఏసీ స్వాములు పేర్కొన్నారు. రామ్ చరణ్కు అయ్యప్ప మాల వేసిన గురుస్వామి ఆయనకు అయ్యప్ప దీక్ష విషయంలోని జ్ఞానోదయం కల్పించాలని పేర్కొన్నారు. A P deputy C M Pawan Kalyan సనాతన ధర్మం గురించి పోరాడుతుంటే బాబాయ్ బాటలోని నడవాల్సిన రామ్ చరణ్ అందుకు భిన్నంగా అయ్యప్ప మాలలో దర్గాకు వెళ్లారని వారు అన్నారు. ఈ సంఘటనను తాము తీవ్రంగా ఖండిస్తున్నామని, ఇది మొత్తం హిందూ సమాజానికి బాధ కలిగించిందన్నారు. సనా సనాతన ధర్మాన్ని, హిందువులను, అయ్యప్పను అవమానిస్తే సహించేది లేదన్నారు. వారు వారం రోజుల్లో బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేకుంటే ఆందోళన చేపడతామని, రామ్ చరణ్ ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.